మా అక్క మీద ప్రాంక్ చేయండి ప్రాంక్ చేయండి అంటున్నారు కదా, ఈరోజు మళ్ళీ ఒక ప్రాంక్ చేస్తున్నా. ఇప్పుడు ఆమె లోపల వండుకుంది, ఎందుకంటే రాత్రి అంతా చదువుకుంది, ఆమెకి ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయని. ఇప్పుడు పోయి నాకు దెయ్యం పట్టినట్టు అట్లా యాక్టింగ్ చేస్తా అట్లా యాక్టింగ్ చేస్తా ఆమెకు భయపెట్టిద్దాం. పాపం డిస్టర్బ్ చేయబుద్ధి అవుతలే, కానీ చేద్దాం, మనకు ప్రాంక్ కావాలి. లోపల వండుకుంది. ఈ వీడియోకి five thousand likes, five thousand subscribers expect చేస్తున్నా. అర్థమైందా? ఈ వీడియోకి five thousand subscribers, five thousand likes expect చేస్తున్నా. అన్న నువ్వు ఆడ కెమెరా సెట్ చేసే సెల్ఫ్లో మళ్ళీ ఆమెకు డౌట్ వస్తుంది, సెట్ చేసి వెళ్ళిపో, సరేనా? చేసింది.
ఎందుకు సతాయిస్తున్నావు అర్చన? వచ్చి లేపి కొట్టి మరి మళ్ళా కొత్త డ్రామా స్టార్ట్ చేసి. అమ్మా నీకు దండం పెడతామ్మా, నేను రాత్రి అంతా వండుకోలే అర్చన, ఎందుకు ఇట్లా సతాయిస్తున్నావు వచ్చి? నాకు బీపీ చెప్పకు, మమ్మీ పోయి చెప్తే ఇప్పుడు చెప్తున్నా. చదువుకోకు నువ్వు, చేతబడి చేసుకో. అరే అర్చన ఎందుకు ఇట్లా సతాయిస్తున్నావు అర్చన, నాకు వండుకోనియ్యు. అర్చన నాకు నిద్ర లేదు అర్చన, నైట్ అంతా నేను వండుకోలే. ఏముందాడా?
అక్కడ చూడు,
ఏముంది చూసినా అక్కడ ఏముందాడా? పడుతుంది,
పక్కన చూడు.
ఇల్లు తుడిచే బట్టలు ఉన్నాయి. ఎందుకు ఎందుకు ఇప్పుడు ఈ డ్రామాలు ఎందుకు? ఏముంది ఏముందాడా? ఏముంది పిల్ల? అర్చన మజాక్ చేయకు అర్చన, నాకు బీపీ లేపాక చెప్తున్నా నీకు. అరే ఎందుకు ఇట్లా చేస్తున్నావు అర్చన, నాకు నిద్ర వస్తుంది. ఏం పట్టుకున్నా ఇప్పుడు? దోమనా దోమనా?